విజయ రహస్యాలు యండమూరి వీరేంద్రనాథ్ రచించినటువంటి పుస్తకంలో ఇది 4వ భాగం. కోపం. అవతలి వారి చర్యకి మన ప్రతిచర్యే కోపం. అవతలి వారి చర్యకి మన ప్రతిచర్యకి మధ్య ఖాళీ పెంచటం ద్వారా, అంటే వెంటనే ఎదురుదాడి చేసేయకుండా కాస్త ఆలోచించి అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు అంటాడు కోవే. అవతలి వారి చర్యకి మన ప్రతిచర్యే కోపం. అవతలి వారి చర్యకి మన ప్రతిచర్యకి మధ్య ఖాళీ పెంచటం ద్వారా, అంటే వెంటనే ఎదురుదాడి చేసేయకుండా కాస్త ఆలోచించి అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చునంటాడు కోవే. ఒక్కోసారి మనం చాలా చిన్న విషయాలకే కోపం తెచ్చుకుంటాం. జీవితంలో ఎక్కడో అసంతృప్తి ఉంటే తొందరగా మనిషి కోపం వస్తుంది అంటారు సైకాలజిస్టులు. చిన్న చిన్న సమస్యలకి కూడా కోపం తెచ్చుకోవటం అనర్థం. ఆవేశంలో మాట మీద మాట పెంచకుండా ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే ఎన్నో గొడవలు జరగకుండా ఆపవచ్చు. ఆత్మన్యూనతా భావానికి అద్భుతమైన మందు సానుకూల ఆలోచనా ధోరణి. తనకు లేని దాని గురించి బాధపడుతూ ఆలోచించటం కన్నా ఉన్నదాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనే పాజిటివ్ థింకింగ్. నాయకత్వ లక్షణాలు. జీవితంలో అన్నిటికన్నా ముఖ్యంగా కావలసింది నిర్మాణాత్మక స్వార్థం. ముందు నీవు పైకి రా, తరువాత మిగతా వారికి చెయ్యి అందించు అన్న థియరీ ఇది. గొప్పవారిలో ఉన్న గొప్పతనం ఏమిటి? వాళ్ళు నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు. ఏమి కావాలి, దానికి ఏం చెయ్యాలి, ఎలా మారాలి, ఎలా మార్చాలి, ఇతరుల్ని ఎలా ప్రభావితం చెయ్యాలి, ఎప్పుడు మనం ప్రభావితం కావాలి అని ఆలోచిస్తారు. మనం కూడా ఇంతకన్నా బాగుండాలంటే నేనేం చెయ్యాలి, ఎలా మారాలి, ఎలా ప్రభావితం కావాలి అని ఆలోచించాలి. తనలోని కొన్ని నిర్ణయాలు తనకి నచ్చకపోయే కొద్దీ మనిషికి తన మీద తనకి ఇష్టం తగ్గిపోతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థికి పొద్దున్నే 5ంటికి లేచి చదువుకోవాలని ఉంటుంది. ఎంత ప్రయత్నం చేసినా లేవలేడు. తన మీద తనకే చిరాకేస్తుంది. తనని తాను తిట్టుకుంటాడు. ఇష్టం తగ్గిపోవటం అంటే అదే.
ఎల్లప్పుడూ నిన్ను ప్రభావితం చెయ్యగల ఒక వ్యక్తి ఉండాలి. అతడు వినాలి, పరిష్కారం చెప్పాలి. అతడితోనే నీవు ఎక్కువ కాలం గడపాలి. అతడు రకరకాల ఆకర్షణలకి లోనై ఆ ప్రభావంతో నీకు తప్పుడు సలహాలిచ్చే వాడై ఉండకూడదు. అతడు నిన్ను విపరీతంగా ప్రేమించాలి. తప్పు చేస్తే హెచ్చరించాలి. అతడెవరో కాదు, నీవే. నాయకత్వ గుణాలు మూడు రకాలుగా వస్తాయి. మొదటిది వారసత్వం ద్వారా. రాజుల కొడుకులు రాజులు, యోధుల కొడుకులు యోధులు అవ్వటం దీనికి ఉదాహరణ. ఆ లక్షణం వాడి రక్తంలోనే ఉంది అని తరచూ అందుకే అంటూ ఉంటారు. పరిస్థితుల ద్వారా. ఒక్కసారి చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ చారిత్రక పరిణామాలు కానీ సామాన్యుణ్ణి లీడర్ని చేస్తాయి. మహాత్మా గాంధీ నుంచి మార్టిన్ లూథర్ కింగ్ వరకు ఆ విధంగా నాయకులుగా తయారైన వారే. పరిణామ క్రమం ద్వారా. ఇదే అన్నిటికన్నా కరెక్ట్ అయినదని ఇటీవల మానసిక శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. నిరంతర ఆత్మశోధన, పట్టుదల, వ్యూహం వీటి ద్వారా ఎవరైనా సరే కనీసం తన వరకు తానొక నాయకుడు అవ్వొచ్చని వీరు చెప్తున్నారు. నాయకులు జన్మతః పుట్టరు, తయారవుతారు. ఆటల్లోనూ మిగతా కళల్లోనూ జ్ఞానాన్ని సంపాదించటంలోనూ సమయం ఎక్కువ గడిపే కొద్దీ మనకేదో తక్కువ అన్న దిగులు తగ్గిపోతుంది. మనిషికి రెండో శత్రువు కోపం అయితే ప్రథమ శత్రువు బద్ధకం. బద్ధకం అంటే ఇబ్బందికరమైన సౌఖ్యం. ఇంతకన్నా వేరే నిర్వచనం లేదు. అనుభవిస్తున్నంతసేపు బాగానే ఉంటుంది, ఆ తరువాత బాధగా ఉంటుంది. ఇష్టమైన పని కోసం అవసరమైనది వదిలిపెట్టటమే బద్ధకం. బద్ధకం రెండు రకాలు, శారీరకం, మానసికం. మొదటిదాన్ని అలసట, టైర్సమ్, రెండోదాన్ని విసుగు, బోర్డమ్ అంటారు. చాలామంది ఈ రెండింటికి మధ్య కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. అరగంట చదివిన కుర్రాడు అలసిపోయాను మమ్మీ అంటాడు. కాస్త రెస్ట్ తీసుకోమంటే వెళ్ళి టీవీ చూస్తాడు. అలసిపోయిన కళ్ళకి టీవీ చూసే శక్తి ఎలా వచ్చింది? అది కేవలం విసుగు మాత్రమే. అలసటకి విసుగుకి తేడా అదే. పుస్తకాందోళన.
మనకు ఇష్టం లేని పనులు చేయవలసి వచ్చినప్పుడు విసుగు తొందరగా వస్తుంది. అందుకే చదువుతున్నప్పుడల్లా దాన్ని ఏ కారణంగా ముగిద్దామా అని మనసు తొందర పెడుతుంది. దీన్నే పుస్తకాందోళన, బుక్ యాంగ్జైటీ అంటారు. దీన్నే పుస్తకాందోళన, బుక్ యాంగ్జైటీ అంటారు. దీన్ని తగ్గించటానికి ఈ క్రింది సూచనలు తోడ్పడతాయి. చదువు ప్రారంభించటానికి ముందు రీడింగ్ టేబుల్ దగ్గర 2 నిమిషాలు మౌనంగా నిలబడాలి. ఇవి మెదడును శుభ్రం చేసే ప్రక్రియగా తోడ్పడుతుంది. పుస్తకం ముందు కూర్చొని ఎందుకొచ్చిన చదువురా భగవంతుడా అనో, లాభం లేదు ఇది నా వల్ల కాదు అని మీలో మీరే వాపోవద్దు. అలా చేసే కొద్దీ పుస్తకం ఒక శత్రువులాగా కనబడటం ప్రారంభమవుతుంది. ఆలోచనలు పక్కకి వెళ్ళినప్పుడు, చదువు పట్ల విసుగు కలిగినట్టు అనిపించినప్పుడు లేచి నిలబడి పచార్లు చేయండి. పుస్తకం ముందేసుకుని కూర్చుంటే ఇక ఆ ఆలోచనలకి అంతుండదు. ఆలోచన పక్కదారి పట్టినప్పుడల్లా లేవాలి అన్న హెచ్చరిక వాటిని అదుపులో ఉంచుతుంది. నడవటం కన్నా చదువే బాగుంది అనిపించినప్పుడు మళ్ళీ పుస్తకం ముందు కూర్చోండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం స్నాక్స్, డిన్నర్ 30, 25, 20, 25 నిష్పత్తిలో తినాలి. దీన్నే అమెరికన్ బ్రేక్ఫాస్ట్ అంటారు. ఎక్కువ ఫలహారం పొద్దున్నే తినటం రోజునంతా చురుగ్గా ఉంచుతుంది. మనిషికి రోజుకి దాదాపు 2500 క్యాలరీలు కావాలి. మన శరీరం వీటిని గ్లూకోజ్గా మార్చకపోతే దాన్ని డయాబెటీస్ అంటారు. శరీరంలో ఉత్పన్నమయ్యే ఇన్సులిన్ ఈ విధంగా మనం తినే కొవ్వుని, షుగర్ని గ్లూకోజ్గా మారుస్తున్నప్పుడు ఆక్సిజన్ విపరీతంగా ఖర్చవుతుంది. ఆహారం జీర్ణమవ్వటానికి గ్లూకోజ్గా మార్చటాన్ని ఆక్సిడైజేషన్ అంటారు. ఆహారం జీర్ణమవ్వటాన్ని గ్లూకోజ్గా మార్చటాన్ని ఆక్సిడైజేషన్ అంటారు. ఆక్సిజన్ ఆ విధంగా ఖర్చయ్యే కొద్దీ నిద్ర వస్తుంది. దాన్నే భుక్తాయాసం అంటారు. ఎప్పుడూ ఒకే టైంలో ఒకే పద్ధతిలో తినటం శరీరానికి మంచిది. తెల్లవారుజామున లేవగానే 2 గ్లాసుల నీళ్లు మంచిది.
పిల్లలు ఎంత తింటే అంత మంచిది అన్న భావం పోవాలి. బాగా చదివించి వృద్ధిలోకి తీసుకురావటం ఒక్కటే కాదు పెద్దల బాధ్యత. ఆహారపుటలవాట్లు కూడా పిల్లల భవిష్యత్తుని నిర్దేశిస్తాయి. పిల్లల తలరాతను రాసేది పెద్దలే. బద్ధకం అంటే పని వాయిదా వేయటం కాదు. బద్ధకం వలన పని వాయిదా వేయటం జరుగుతుంది. జ్వరం అంటే వళ్ళు వెచ్చబడటం కాదు, జ్వరం వలన వళ్ళు వెచ్చబడుతుంది. అవసరమైన పని మానేసి ఇష్టమైన పని చేయటం బద్ధకం అని తెలియజేసుకోవచ్చు. అనవసరమైన ఇష్టాలు పెరిగే కొద్దీ అవసరమైనది కష్టాలవుతాయి. చిన్నతనం నుంచి పిల్లలకు ఒక అలవాటు నేర్పాలి. రిమోట్ చేతికివ్వకూడదు. టీవీ చూడటానికి ఫిక్స్డ్ టైం పెట్టాలి. తల్లిదండ్రులు ఇద్దరిలో ఎవరో ఒకరు పక్కన కూర్చొని యానిమల్ ప్లానెట్, స్పోర్ట్స్ ఛానల్ లాంటివి చూపిస్తూ వాటి వివరాలు చర్చిస్తూ ఉంటే ఒక ఆరోగ్యకరమైన బంధం పెరుగుతుంది, జ్ఞానం వస్తుంది. ముఖ్యంగా పిల్లల్లో భద్రతాభావం బలపడుతుంది. ఉద్వేగపూరితమైన ప్రోగ్రామ్స్, ఉదాహరణలకి WWF లాంటివి చూసేటప్పుడు విడుదలయ్యే అడ్రినలిన్కి పిల్లలు ఒక్కసారి అలవాటు పడితే ఆ పైన మానుకోవటం కష్టం. వాయిదా వేయటాన్ని ఇంగ్లీష్లో ప్రొక్రాస్టినేషన్ అంటారు. వాయిదా వేయటాన్ని ఇంగ్లీష్లో ప్రొక్రాస్టినేషన్ అంటారు. ప్రో అంటే కీ, క్రాస్ అంటే రేపు. పనిని రేపటికి వాయిదా వేయటమే ప్రొక్రాస్టినేషన్. మానసికమైన బద్ధకం రెండు రకాలుగా వస్తుంది. చేస్తున్న పని పట్ల ఇష్టం లేకపోవటం లేదా పక్కనే మరో ఇష్టమైన పని ఉండటం. మానసికంగా అలసిపోయేవారు పనిని వాయిదా వేయటం కోసం లక్ష కారణాలు చెబుతారు. బద్ధకంతో బాధపడే వ్యక్తులు సరి అయిన సమయం కోసం వేచి చూస్తున్నాను అనే నెపంతో బతుకుతూ ఉంటారు. కొంచెం సేపయ్యాక మూడ్ బాగుంటుంది, అప్పుడు ప్రారంభిస్తాను అన్న నినాదాన్ని తరచూ ఆలపిస్తారు. బద్ధకం అనేది సమస్య, బలహీనత. దీన్ని బలహీనత వల్ల వచ్చే సమస్యగా చెప్పుకోవచ్చు. ఏ పని చెయ్యకుండా ఉండటం బద్ధకం కాదు, అలా ఎవ్వరూ ఉండరు కూడా.
ఒక కోరికని మరొక కోరిక డామినేట్ చేయటమే బద్ధకం. వాయిదా వేయటమనే అలవాటుని తగ్గించుకోవటానికి ఈ క్రింది సూత్రాలు సహాయపడతాయి, ముఖ్యంగా విద్యార్థులకు. చదువుని ఒక మహత్కార్యంగా ప్రారంభించే ప్రయత్నం చేయకండి. చదువుని ఒక మహత్కార్యంగా ప్రారంభించే ప్రయత్నం చెయ్యకండి. దాని గురించి గొప్ప ప్రిపరేషను, మంచి మూడు ఉంటేనే సాధ్యం అన్న ఆలోచన మానుకోండి. ఆహ్లాదకరమైన విషయాలతో ప్రారంభించి క్రమంగా చదువులోకి ప్రవేశించండి. నాన్ డీటెయిల్డ్ కథతో ప్రారంభించి సబ్జెక్ట్లోకి రావటంలాగా అన్నమాట. గడువుకి ముందే చదవాలనుకున్న సిలబస్ అయిపోతే ఆ రాత్రి ఎంత హాయిగా నిద్రపోవచ్చో ఒకసారి అనుభవంలోకి వస్తే ఇక ఆ అలవాటు వదలరు. ఒక పని ప్రారంభించటానికి కొన్ని ఆటంకాలుంటాయి. వీటిని ఇంగ్లీష్లో రోడ్ బ్లాక్స్ అంటారు. ఇవి శారీరకం కావచ్చు, మానసికం కావచ్చు. చదువుకి ముందు తలనొప్పిగా అనిపించటం, ఇంకేదో పని దీనికన్నా ముందు చేయాలనిపించటం, గది వేడిగా ఉందన్న ఇబ్బంది, ఇవన్నీ ఉదాహరణలు. తరచూ అడ్డుపడుతున్న రోడ్ బ్లాక్ను వెతికి పట్టుకుని తొలగించాలి. దీన్ని ఎంత తొందరగా నిర్మూలించగలిగితే అంత మంచిది. వీలైనంత తొందరగా మీ బద్ధకానికి వెనుక ఉన్న అసలు కారణం పట్టుకోండి. అసలది విసుగా, అలసట అన్న విషయం ముందు కనుక్కోండి. ఈ పని ఎంత తొందరగా చేయండి. ఆలస్యం అయ్యే కొద్దీ బద్ధకం అలవాటుగా మారి ఆ తరువాత వ్యాధిగా పరిణమిస్తుంది. చేయవలసిన పనిని సంతృప్తిగా చేశామన్న ఆలోచన కన్నా మెరుగైనది ఏమున్నది? బద్ధకస్తులు ఎప్పుడూ చిరాగ్గా లేక నిర్లిప్తంగా, అసహనంగా ఉండటానికి కారణం ఇదే. చెయ్యవలసిన పని తల మీద కత్తిలా వేలాడుతూ ఉండటం, ఆ అపరాధ భావం మనసులో తొలిచేస్తూ ఉండటం. విజయ రహస్యాలు పుస్తకంలో 4వ భాగం సమాప్తం. Thank you very much.